S H N M R U YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియో ద్వారా మహాభాగవతములోని మొదటి స్కందములో ఉన్న ప్రాధాన్యతను గురించి రెండు భాగాలుగా, రెండు పార్ట్లుగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మొదటి పార్ట్ గురించి ఇప్పుడు చర్చిద్దాం. ఎవరైతే ఇంకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఎవరైతే మొదటిసారిగా ఈ ఛానల్ చూస్తున్నారో వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మహాభాగవతము మొదటి స్కందము. భారత యుద్ధం ముగిసింది. భీమునిచే తొడలు విడగొట్టబడినటువంటి దుర్యోధనుడు కొన ఊపిరితో ఉన్నాడు. ఆ సమయంలో అశ్వత్థామ అతనిని చూశాడు. దుర్యోధనుని యొక్క ప్రార్థనపై పాండవులను నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. పాండవులు మరియు కృష్ణుడు నదీ తీరాల్లో విహరిస్తూ ఉన్నప్పుడు అశ్వత్థామ దొంగచాటుగా వెళ్ళి శిబిరంలో ప్రవేశించాడు. ఆ సమయంలో నిద్రపోతున్న పాండవుల కుమారులను దృష్టద్యుమ్నుణ్ణి కలిపి అందరినీ వధించి పారిపోయాడు. మరలా వచ్చిన పాండవులు మరణించిన పుత్రులను చూసి శోకించారు. కృష్ణుడు అర్జునుడు కలిసి అశ్వత్థామను వెతుకుతూ వెళ్ళారు. చివరకు వ్యాసుని ఆశ్రమంలో అక్కడ దొరికారు. అశ్వత్థామకు అర్జునుడికి గొప్ప యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో అశ్వత్థామ బ్రహ్మశిరము అనేటువంటి అస్త్రాన్ని ప్రయోగించాడు. దాని విరుగుడుగా అర్జునుడు కూడా అదే అస్త్రాన్ని ఉపయోగించాడు. అతి భయంకరమైన ఆ అస్త్రాలను ఉపయోగించినప్పుడు ప్రపంచమంతా అల్లకల్లోలంగా మారింది. వ్యాసుడు తన ఇతర దేవ ఇతర ఋషులతో కలిసి అక్కడికి వచ్చారు. శ్రీకృష్ణుని చూసి, ఓ గోవింద, లోక కళ్యాణం జరపాల్సినటువంటి నీవు ఇలాంటి చర్యకు పాల్పడితే ఎలాగా? ఆ అస్త్రాలను ఆపు చేయించు, లేకపోతే ప్రపంచమంతా నాశనమైపోతుంది అని ప్రార్థించారు. అప్పుడు కృష్ణుడు అర్జునుడికి చెప్పి అతని వస్త్రాన్ని ఉపసంహరింపజేశాడు. కానీ అశ్వత్థామ ఆ బాణాన్ని ప్రయోగించడమే తప్ప అతనికి ఎలా ఉపసంహరించాలో తెలియదు. అందుచేత ఆ అస్త్రాన్ని ఉపసంహరించకుండా దానిని పాండవ వంశానికి ఆశాదీపంగా ఉన్న ఉత్తరాదేవి గర్భంపై వల్లించాడు. అర్జునుడు అశ్వత్థామను బంధించి ధర్మరాజు వద్దకు తీసుకొచ్చాడు. ద్రౌపది అతన్ని క్షమించి వదిలివేయమని చెప్పింది. అశ్వత్థామ తలలో ఉన్న మణిని తీసుకుని అతనిని పాండవులు వదిలేశారు. పరీక్షిత్తు జన్మించుట.
పాండవుల కుమారులు అందరూ చనిపోయారు. వారి వంశంలో వారసులు లేరు, ఎవరూ లేరనేటువంటి బాధతో ఉన్నటువంటి వాళ్లకు అభిమన్యుని భార్య అయినటువంటి ఉత్తర గర్భవతిగా ఉంది. ఆమె కడుపున ఒక కాయ కాస్తే ఆ వంశం నిలబడుతుందనేటువంటి ఆశతో పాండవులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఉత్తరకు ప్రసవకాలం వచ్చింది. మగబిడ్డను కూడా ప్రసవించింది. కానీ ఆనాడు అశ్వత్థామ వదిలినటువంటి ఆ బాణంతో ఉత్తర గర్భంలోనే ఆ శిశువు మరణించడం, చనిపోవడం జరిగింది. పాండవులంతా దుఃఖించారు. అప్పుడు ఆపద్బాంధవుడైన శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చాడు. పాండవులను ఓదార్చాడు. తన సత్యఫలాన్ని ధారపోసి బ్రహ్మశిరాన్ని శాంతింపజేసి వెనువెంటనే మరణించిన బిడ్డను బ్రతికించాడు. అందరూ అభినందించారు. అతనికి పరీక్షిత్తు అని పేరు పెట్టడం కూడా జరిగింది. దీనితో మొదటి స్కందం మొదటి పార్టు ముగిసింది. ధన్యవాదాలు. Thank you.